నమస్కారం నాగరాజు పై మండిపడ్డ స్వేరో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్వేరోస్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వర్ధనపేట నియోజకవర్గ శాసన సభ్యులు కేఆర్ నాగరాజు పై మండిపడ్డ స్వేరోస్ నెట్వర్క్ రాష్ట్ర నాయకులు విద్యార్థి సంఘ నాయకులు స్వేరోలను రౌడీల్లోని సంబోధించి స్వేరోను అగౌరపరిచేలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని అధికార దురుస్థానంతో అగౌరవ పరోరమైన మాటలు మాట్లాడిన కేఆర్ నాగరాజు వెంటనే స్వేరోస్ కి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో స్వేరోస్ నెట్వర్క్ రాష్ట్ర సభ్యులు మారపల్లి మనోజ్ ఎస్డిసి స్వేరోస్ డిజిటల్ కమాండో చీఫ్ బొట్ల ప్రశాంత్ స్వేరో బహుజన్ స్టూడెంట్ ఫెడరేషన్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ స్వేరో స్టూడెంట్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ ప్రసాద్ స్వేరోస్ నెట్వర్క్ వరంగల్ జిల్లా దూదేల సిద్దు విద్యార్థి నాయకులు ప్రశాంత్ సాగర్ రాకేష్ రాజు జీవన్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు వర్ధనపేట శాసన సభ్యులు కేఆర్ నాగరాజ్ గారికి స్వీరోస్ నెట్వర్క్ తరఫున అదేవిధంగా రాష్ట్ర మరియు జిల్లా అదేవిధంగా మండల కమిటీల పక్షాన రాష్ట్ర నాయకత్వ పక్షాన ఈరోజు కేంద్ర రాజ పక్షాన గారిని హెచ్చరిస్తూ ఏ విధంగా అయితే ఈ రోజు ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీటింగ్ లో స్వేరోలు గుండాలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి చరిత్రను తెలుసుకునేంత వ్యక్తిగా నువ్వు మాట్లాడేందుకు సిగ్గుచేటిగా భావిస్తున్నాము దయచేసి కేఆర్ నాగరాజ్ ఒకటే గుర్తుపెట్టుకోవాలి గతంలో నువ్వు ఉద్యోగం చేస్తున్న సందర్భంలో ఏ విధంగా అయితే కొన్ని కొన్ని ప్రాంతాలలో ఏ విధంగా అయితే విధులు సందర్భంలో కొన్ని ప్రాంతాల కొన్ని సమయాలలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు నీకు ప్రాణ భిక్ష పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి ఎందుకంటే ఈరోజు ఒక సీనియర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఈరోజు మొన్న మొన్న పై రోగుల మీద కేంద్ర రాష్ట ప్రభుత్వం పై రోగుల మీద ధంశాలు పెట్టి చదువు లేకుండా జ్ఞానం లేకుండా ఒక రౌడీ చరిత్రతో ఒక రాజకీయ చరిత్రతోటి ఉద్యోగులు కష్ట నువ్వు ఈ రోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఈ రోజు స్థాయి విమర్శించి కాదని తెలియజేస్తున్నాము ఒకటే తెలియజేస్తున్నాము కేఆర్ నాగరాజ్ గారు ఈరోజు ఈ ఓరుగాలు ఉద్యమాల గడ్డ గడ్డ ఈ గడ్డ పైన రోజు నువ్వు తిరగాలన్నా ఈ ప్రాంతంలో నువ్వు ఉండాలన్నా ఇక్కడ కార్యక్రమాలు చేయాలన్నా ఈ గడ్డ పైన నువ్వు భవిష్యత్తులో రాజకీయ చరిత్ర ఉండాలన్నా కూడా ఈరోజు అన్ని కులాలను అన్ని ప్రాంతాలను అన్ని సంఘాలను ఈ రోజు స్వేరణం కూడా కాల్పోయే సందర్భం ఉన్నది ఈ రోజు ఏ విధంగా అయితే స్వేరోజు చేసిన విషయాలను వెనక్కి తీసుకొని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి అదే విధంగా స్వేరస్ నెట్ ఈరోజు ఈ రోజు బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము తెలియజేస్తున్నాము ఎందుకంటే ఈ రోజు ఈ దేశంలో అత్యంత గొప్పతనైనటువంటి ఆక్స్ఫర్డ్ డిస్టమ్ లోకి ఈ రోజు స్వేరస్ అనే పదం పోవడం జరిగింది మరి స్వేరోజు ఈ రోజు రౌడిజం చేస్తే ఆక్స్ఫర్ డిస్టమ్ ఎందుకు మరి స్వేరస్ అనే పదం ఎక్కిందో దయచేసి మీరు అర్థం చేసుకోవాలి ఉద్యోగ అహంకారంతో ఉద్యోగాన్ని పక్కకు పెట్టి ఉద్యోగానికి రాజీనామా చేసేటటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గారిని నీ ఉద్యోగ అహంకారంతోటి నీ రాజకీయ పలుకుబడితో ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు ఒక్కసారి కిందికి వంగి నీ కాళ్లకున్న చెప్పులు చూసుకో ఈరోజు స్వేరతో పెట్టుకుంటే స్వేరపై అంచుతూ వ్యాఖ్యలు చేస్తే ఓరుగల్లు గడ్డ పైన బట్టలు తీసి అన్నటువంటి చరిత్ర ఈ గడ్డ పైన ఉంది ఆ చరిత్రలో నీకంటే ఒక చరిత్ర ఉండాలంటే స్వేరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన ఇంకోసారి అంచుత వ్యాఖ్యలు చేయకుండా అసభ్యంగా మాట్లాడకుండా ఉండాలని హెచ్చరిస్తున్నాము అదేవిధంగా ఒకటే విన్నపించుకున్నాము ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి సేవలున్నాయో ఆయనను ఏ విధంగా అయితే ఆయన చరిత్ర సువర్ణ అక్షరాలతో ఆయన చరిత్ర ఈ దేశంలో రాయబడి ఉంటది ఎందుకంటే ఈ రోజు వందల మంది విద్యార్థులను వేల మంది పిల్లలు ఈరోజు ఈ ఆక్స్ఫర్డ్ లాంటి యూనివర్సిటీలకు ఈ రోజు హార్డ్వర్డ్ లాంటి యూనివర్సిటీలకు హం ప్రేంజీ ఢిల్లీ నారాయణ మహారాష్ట్ర రాజస్థాన్ లాంటి యూనివర్సిటీ పంపించిన చరిత్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఉంది ఎందరో మంది పేద విద్యార్థులను చదివించిండు ఎన్నో గ్రామాలలో పనిచేసిండు అనే విద్యార్థుల నుంచి వెళ్ళి ఈరోజు కోవిడ్ కరోనా సమయంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది అట్లాంటి సమస్యలు అట్లాంటి నాయకులు ఈ రోజు నువ్వు ఈ రోజు గుండాలు అనడం చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నాము మళ్ళొక్కసారి అనే పదం గాని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి అనిచితే వ్యాఖ్యలు చేస్తే బిడ్డ ఈ రోజు నీకు చరిత్రలో స్థానం లేకుండా ఈ రోజు వర్దన పేట నుంచి ఈ రోజు తన్ని తరిమేసి ఈ రోజు నిన్ను కూర్చి కాల్ చేసి కూర్చోడం ప్రయత్నం చేస్తాం బిడ్డ ఇప్పటి నుంచి ఒకటే కేఆర్ నాగరాజు హెచ్చరిస్తున్నాము ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది స్వేరస్ తో పెట్టుకుంటే ఈ రోజు స్వేరస్ అనే పదం ఇకి పోయింది ఈ రోజు స్వేరస్ నీ కోసం పని చేస్తే నువ్వు మళ్ళీ కుర్చీ లేకుండా ఒంటిపై బట్టలు లేకుండా తిరిగే స్థానం వస్తే స్థాయి వస్తాయని మేము తెలియజేస్తున్నాము మళ్ళీ ఒక్కసారి స్వేరోస్ రాష్ట్ర నాయకత్వానికి కేంద్ర నాయకత్వానికి అదేవిధంగా జిల్లా నాయకత్వాలకు క్షమాపణ చెప్పాలని లేని పక్షంలో ఓరుగల్లు గడ్డపైన తిరిగి హక్కు లేదని ఉద్యమాల గడ్డపైన తిరిగి హక్కు లేదని మేమందరం హెచ్చరించేసుకుంది జైభీ నా పేరు మారేపల్లి మనోజ్ కుమార్ స్వేరస్ నెట్వర్క్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు